సంపాదించుకోలేరు. ఒక్క మాట ఏంటంటే చాలా స్పష్టంగా చూడుర్రి, మంత్రి హోదాలో ఉండి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ తుమ్మల నాగేశ్వరరావు చేసిన కామెంటు దీన్ని ఈ Telangana ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క మహిళ అయినా స్వాగతిస్తుందా? ఒకసారి మనమందరం ఆలోచిద్దాం. మాగంటి సునీతను ఉద్దేశించి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు ఎంత బాధాకరమో తెలుసా? మీరు గెలవదలుచుకుంటే మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పుర్రి, మీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పుర్రి, మీరు గెలుస్తే ఏం చేస్తారో చెప్పుర్రి, ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం చేసిర్రో చెప్పుర్రి, లేదా విపక్ష పార్టీలుగా ఉన్న పార్టీల యొక్క అస్త్రశస్త్రాలు ఏందో చెప్పుర్రి. కానీ ఒక ఆడబిడ్డను పట్టుకొని ఇంత వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంత దారుణమైన విషయం. ఇప్పుడు మనం అనలేమా, మీ పార్టీలో కూడా ఆడబిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళని గిట్లనే అని ఊకుంటావా అని బీఆర్ఎస్ వాళ్ళు అనలేరా? కానీ అనరు. ఎందుకు అంటే వాళ్ళ గౌరవం ఉంది, మీకు గౌరవం లేదు. గౌరవం లేదు కాబట్టే కదా ఇట్లా మాట్లాడదు. మళ్ళీ మాకు గౌరవం ఉన్నది, మేము అట్లా అనలేదు అంటే మీడియా వక్రీకరించింది అంటే ఊరుకోరు, Telangana ప్రాంత ప్రజలు ఊరుకోరు. ఇది తుమ్మల నాగేశ్వరరావు. ఈయన ఎప్పుడైనా కనబడ్డా మీకు? రైతులకు రుణమాఫీ కానప్పుడు కానీ, రైతులకు ఎరువుల గోస వచ్చినప్పుడు కానీ, రైతులకు కరెంటు కష్టాలు వచ్చినప్పుడు కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో ఈ తుమ్మల నాగేశ్వరరావు మీకెక్కడైనా కనిపించిండా? కనబల్లే. కానీ ఈరోజు ఎన్నికల వేళ ఈయన మైకులు పట్టుకొని ఊపదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ నా Telangana నా హైదరాబాద్ బిడ్డను ఏడిపిస్తున్నాడు అంటే ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యే పదవిలో కొనసాగడానికి అర్హుడేనా? అసలు ఈయన మంత్రి పదవి రాజీనామా చెయ్యాలి అని డిమాండ్ చేయడంలో తప్పేంది? వీళ్ళు ఇచ్చిన 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు అమలు చేస్తామని చెప్పి దొంగల లెక్క పారిపోతున్న వీళ్లను, ఈ ప్రభుత్వాన్ని ఆనాడు మేనిఫెస్టోను పట్టుకొని భగవద్గీత, ఖురాను, బైబిల్ అని చెప్పి ఎన్నో ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చింది కదా. మరి ఈరోజు వాటిని ఎందుకు అమలు చేయలేకపోయారు? మీ 100 రోజుల సమయం అయిపోయింది కదా, మరి మీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రద్దు చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది కదా, మరి మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేయరు. ఓ అభివృద్ధి చేయరు, ఓ పరిపాలన రాదు, లేకపోతే ఏది రాదు, కానీ గెలవడం కోసం చిల్లర మల్లర మాటలు అంటారు. మరి ఎదురుంగున్నది ఎవరు వాళ్ళు? ఏం మాట్లాడాలి మనం? మనకున్న పరపతి ఏంది? మన దగ్గర ఏ పదవి ఉన్నది? నేను ఏ పదవిలో ఉన్నా? నా ఏజ్ ఏంది? నీ మాట్లాడే భాష ఏంది? కొంచెమన్నా ఆలోచించరా ఈ మంత్రులు? ఇక తుమ్మలది ఇట్లుంటే ఇగో ఈ పెద్ద మనిషి మీ అందరికీ తెలుసు కదా. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ Telangana ఉద్యమంలో చాలా రెస్పెక్ట్ ఉంది నాకు ఆయన మీద, దాంట్లో యాక్సెప్ట్ చేస్తా. కానీ Ponnam Prabhakar before minister, after minister ఏమైంది అసలు పొన్నం ప్రభాకర్కి?
మొన్ననేమో మరో మంత్రి ఆ అడ్లూరి లక్ష్మణ్ మీద తాను చేసిన వ్యాఖ్యలు ఎంత దుమారం రేగినాయో మీరు అందరూ చూసారు. ఈరోజు మరొకసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత మీద చేసిన ఆరోపణ ఒకసారి చూద్దాం. అంటే ఆరోపణ కాదు, కామెంట్. ఎంత దారుణం అండి అంటే నిజంగా మీరు ఏమన్నా అనుకోండి, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి పెద్ద దిక్కును కోల్పోతే ఈ సమాజం ఎంతో విలువిస్తుంది, ఈ సమాజం ఎంతో గౌరవిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళకి ఎవరు లేరు కదా అనే ఒక సానుభూతితోనైనా లేదా సపోర్ట్ చేసే ఉద్దేశంతో వాళ్ళు బాగుండాలి అని మనం కోరుకుంటాం. కానీ అధికారంలో ఉండి మంత్రి పదవిలో ఉండి పొన్నం ప్రభాకర్ మాట్లాడే మాటలు ఎంత బాధాకరం అండి, ఒకసారి చూడండి. మంత్రి పొన్నం కామెంట్స్ అండి ఇవి. ఆమె ఏడుపంతా ఓ డ్రామా, సానుభూతి ఓట్ల కోసం సంపాదించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కన్నీళ్లు పెట్టుకోవడం చూస్తే సినిమాలలో చూసినట్లే ఉంది, ఆమె ఏడుపు కూడా ఆర్టిఫిషియల్గా ఉంది. రైట్, సరే, ఓకే, నీ కామెంట్లను మేమేమనం, నువ్వు చేసినావు. మంత్రి హోదాలో ఉండి ఏం మాట్లాడాలనో కూడా తెలియని పరిస్థితులలో మంత్రి పదవిలో ఉన్నావంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. ఇదే నీ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇద్దరు అభ్యర్థులు మేడిపల్లి సత్యమును ఆది శ్రీనివాస్, నేనే అప్పుడు మీకు సపోర్ట్ చేసింది. మీరు ఈరోజు అధికారంలోకి రావడానికి సీఎం పీఠం కింద 4 ఉంటాయి కాళ్ళు, వాళ్ళలో ఒకటి నాది, మిగతా జర్నలిస్టులు. మీ అసలు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారం అనుభవించడానికి మీకు ఏ అర్హత లేవు. కాస్త కూస్తో మమ్మల్ని నలుగురు ఊకోబెట్టినా పర్లేదు జర్నలిస్టులను అసలు. ఆ రోజు వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నారు కదా, మరి అవేంటి? Telangana ఉద్యమంలో ఉన్న వ్యక్తి మంత్రి పదవి వచ్చిన తర్వాత ఇంత దారుణంగా మాట్లాడతాడా అండి? మాగంటి సునీత మీద ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి Telangana ప్రాంత ప్రజలు, Telangana సమాజం ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలంటే కూడా వీళ్లకు మంత్రి పదవులు మేము ఎందుకు ఇచ్చినాం రా, వీళ్ళని ఎమ్మెల్యేలుగా ఎందుకు గెలిపించినాం, ఇంతకంటే దారుణం, ఇంతకంటే బాధ ఇంకోటి లేదు కదా. అయ్యో ఓటర్ మహాశయులారా, ఎంత నేరం చేసినట్టుగా అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మాగంటి సునీతనన్నా మన ఇంట్లో ఆడబిడ్డనన్నా ఎవరినన్నా ఒకటే, ఆడబిడ్డ ఆడబిడ్డే ఎప్పుడైనా. ఇక ఇంతకంటే దారుణమైన విషయాన్ని ఇంకేం చూద్దాం. ఇక అక్కడ అభ్యర్థి.